శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడును. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, గురువారం దినం. చాలా పౌర్ణమికి చాలా దగ్గర వృద్ధి చంద్రుడి ద్వారా బలం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు చాలా శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇంటిల్లపాది వివాహ వేడుకలు జరగడానికి కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు నక్షత్రం మకా నక్షత్రం, అంటే చంద్రుడు ఏకదశమ స్థానం, అంటే తులారాశి వారికి పదకొండవ రాశి యొక్క స్థానంలో సూర్యుడి ఇంట్లో చేరడం చాలా గొప్ప స్థానము. ఆ స్థానములో నుంచి రాజపరిపాలన ప్రారంభించిన చంద్రుడు మనకు మన కుటుంబానికి కావలసిన విజయ అవకాశాలు పెంపొందిస్తూ ముందుకు పోవడానికి ఎక్కువ సౌకర్యకరమైన గురువు యొక్క అనుగ్రహంతో అనేక విషయాల్లో తులారాశి వారికి శుభం జరగడానికి అవకాశాలు ఉంటాయి. చాలా రోజులుగా ఎదురు చూడని కొన్ని శుభవార్తలు కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. మిత్రులు సహకారం చాలా మెరుగైన ఫలితం ఉంటుంది. అలాగే చిన్ననాటి స్నేహితులు కూడా ఈరోజు కలిసి సంతోషకరమైన వాతావరణంలో అడుగు వేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే చంద్రుడు పైకి కుజుడు శని వీక్షణ, ఈ రెండు గ్రహాల యొక్క చూపు చంద్రుడి పైన పడినప్పుడు కొద్దిగా మానసిక మనోబలాన్ని కోల్పోయినట్లు, కొద్దిగా నీరసం కలిగినట్లు, కొన్ని కార్యక్రమాలని విజయ అవకాశాలు దగ్గరికి తీసుకుని వెళ్ళి ఏదో ఒక ఆటంకం చేత ఆలస్యం అవ్వడానికి కూడా ప్రయత్నాలు విఫల్యం చెందడానికి అతి దగ్గర కూడా అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో దక్షిణామూర్తికి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీ నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళి రావడం వల్ల ఇటువంటి దోషాలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. వాళ్లకు వైద్య రంగమైన చికిత్సలు మీరు చాలా జాగ్రత్తగా తీసుకొని వాళ్ళకు గమనంలో పెట్టుకొని వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. అకస్మాత్తుకంగా తల్లిగారి మనసు చాలా వరకు ఏదో తెలియని ఆందోళనతో దిగులు చెందుతూ ఉంటారు. చాలా కుటుంబ వ్యవహారాల్లో ఎప్పుడో జరిగిన కొన్ని సంఘటనలని వాళ్ళని వేధించడానికి కూడా అవకాశం ఉన్నట్లు ఈ కుజుడు శని చూపు వల్ల ఇబ్బందికరం కూడా ఉంటుంది. అందువల్ల మనం తల్లిగారి యొక్క వాళ్ళ సహాయ సహకారాలు మనం ఖచ్చితంగా మనం ఇవ్వగలిగితే వాళ్ళు ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా తేరుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు కేతుగ్రహాధిపతి పన్నెండవ ఇంట్లో ఉండి మనకు రాజయోగ స్థానంలో చంద్రుడు, గురువు అలాగా రావడం వల్ల ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. మనం అనుకోని కొన్ని సంఘటనలు కూడా త్వరగా జరిగిపోవడానికి కూడా అవకాశాలు కూడా కలిగించే రోజుగా ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు యొక్క బలం రెట్టింపు సంఖ్యలో మకా నక్షత్రం, ఇరవై ఏడు నక్షత్రాల్లో గొప్ప నక్షత్రం, కేతువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా తులారాశి వారికి సహకారం అందిస్తుంది. మనం చాలా మనోబలం రెట్టింపు సంఖ్యలో కుటుంబం వారి సలహాలు, వాళ్ళ యొక్క సూచనలు తీసుకోవడం వల్ల ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పనిలో యుక్తితో చేస్తూ మరియు ఇతరులను మర్యాదతో చూస్తారు. మీ వ్యాపార భాగస్వామి మీకు ద్రోహం చేసే అవకాశం ఉన్నందువలన వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం కొద్దీ తగ్గవచ్చు. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. గ్రహస్థితి అనుకూలంగా ఉన్న కొన్ని గ్రహాల యొక్క ఇబ్బందికరమైన స్థానాల్లో ఉండడం వల్ల అకస్మాత్తుక ధనలోపం జరగడానికి అవకాశం ఉంటుంది. శత్రువులు ద్వారా మనకు విమర్శలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వ్యాపారం లక్ష్యంతో నెరవేర్చుకుంటారు. వ్యాపారానికి సంబంధించిన మార్పులు, మంచి ఫలితాలు. కలత్ర ఆరోగ్యం శ్రద్ధ వహించాలి. పిల్లలు చదువుల్లో ముందంజనలో, వాహనము, సంపద, విలాసాలతో ఈరోజు సంతోషకరంగా ఉండగలుగుతారు. కొన్ని సమస్యలు జీవిత భాగస్వామితో అవగాహన విభేదిస్తారు. ఖర్చులు తగ్గించుకోవడం మరియు పొదుపు గురించి ఆలోచిస్తే చాలా వరకు ఎక్కువగా మీకు సహకారం అందించినట్లు ఉంటుంది. ఎక్కువ శ్రమ లేకుండా అభివృద్ధి లాభాలు అనుభవించే శుభకాలంలో ఇది ఉద్యోగులకి ఉన్నత స్థితి కలిగిస్తుంది. IT రంగంలో ఉన్న వారికి ఈరోజు శుభకరం. వాళ్ళు అనుకున్న స్థానంలోకి చేరడం, ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అధిగమించుకొని ముందుకు పోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. మనోబలం లేనట్లు కనబడుతుంటారు. చాలా ఉత్సాహంగా మీరు మీ పనుల్లో విజయం అవకాశాలు నిండినట్లు మీరు పనిచేయండి. రాబోయే కాలంలో మంచి సహాయ సహకారాలు అందించే గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఉద్యోగస్తులకి ఈరోజు చాలా శుభకరమైన స్థానంలో గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఎటువంటి దోషం లేదు. ఈరోజు సజీవుగా ఉద్యోగంలో స్థిరంగా చేసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వారికి అత్యంత శుభకరమైన నక్షత్రము, అలాగే తిథి అవకాశం దశమి తిథి తర్వాత ఏక దశమి తర్వాత ఏకాదశి రావడం చాలా శుభకరం. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి చాలా చాలా సంతోషకరమైన శుభకాలంలో ప్రవేశించారు. మీకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కుటుంబ తగాదాల్లో ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితంగా ఆ ఆ తగువులన్నీ కూడా పరిష్కారం జరగడానికి అవకాశం ఉంటుంది. పెద్ద మనుషుల ద్వారా పూర్తిగా అది తొలగిపోయే అవకాశం ఉండడం వల్ల ఈరోజు మీరు లక్ష్మీ నరసింహస్వామిని కొలువుదీరి మీ యొక్క కుటుంబాని కోసం ఈరోజు ప్రార్థించగలిగితే అందరి మనోబలం ద్వారా ఈరోజు సంతోషంగా ఉండగలుగుతారు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.